లూకా సువార్త 3వ అధ్యాయము 8వ వచనము. మారు మనసునకు తగిన ఫలములు ఫలించుడి. దేవుడి ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడునుగాక. ఈ చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఒక అమూల్యమైన మాట రాయబడింది. అదేమిటంటే ఫలించుడి. ఫలించడం అంటే ఏంటి? అభివృద్ధి పొందటం, మారు మనస్సుకు తగినటువంటి జీవితాన్ని జీవించటం, మారు మనస్సుకు కావలసినటువంటి లక్షణాలు కలిగి ఉండటం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట నేను మీకు తెలియజేస్తున్నానంటే, దేవునికి తన పిల్లలు అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే ఆ పిల్లలు ఎదగాలి, ఆ పిల్లలు ఫలించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం ఉంది. నీవు ఎలాగైతే నీ పిల్లలు ఎదగాలి, వాళ్ళ జీవితాలు ఫలభరితముగా ఉండాలని ఎలాగైతే కోరుకుంటావో, దేవుడు కూడా ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఫలించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే ఫలించుడి. చాలామంది ఫలించలేకపోతున్నారండి. ఆ సన్నిధికి వచ్చినటువంటి క్రొత్తలో నువ్వు ఎలాగైతే ఉన్నావో ఇప్పటి వరకు కూడా అలాగే ఉంటున్నావు. అప్పుడు ఎలాగున్నావో ఇప్పుడు కూడా అలాగే ఉంటే దాన్ని ఫలించడం అంటారా చెప్పండి? మొదట్లో నువ్వు బైబిల్ చదివేటప్పుడు తప్పులు తప్పులు చదువుతావు. బైబిల్ని చదవటం రాదు, నాలుక తిరగదు. కానీ ఇన్ని సంవత్సరాలైనా నువ్వు బైబిల్ చదివేటప్పుడు నీ నోట్లో పదము తప్పిపోతుందంటే, వాక్యాన్ని తప్పుగా చదువుతున్నావంటే నీలేం లేదు చెప్పండి, ఫలము లేదు, ఫలింపు లేదు నీ యొక్క జీవితానికి. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, నువ్వు దేవుడిని నమ్ముకున్న కొత్తలో వచ్చి రాని ప్రార్థన చేసేదాన్ని దేవుడు ఎంతగానో ఇష్టపడేవాడు. కానీ అదే ప్రార్థన ఎప్పటికీ చేస్తున్నావు, దేవుడు బాధపడుతున్నాడు. ఇన్ని సంవత్సరాలు అయితేనా నువ్వు ప్రార్థన సరిగా చేయలేకపోతున్నావు. నీళ్ళేం లేదు చెప్పండి, ఫలించలేదు, ఫలింపు లేదు, నీలో ఫలింపు లేదు. ఎన్నో సంవత్సరాలుగా నువ్వు మందిరానికి వస్తున్నావు, పాటలు పాడుతున్నావు. నువ్వు మొదట్లో ఏ పాటలు పాడుతున్నావో ఇప్పటి వరకు అదే పాటలు పాడుతున్నావు అంటే అర్థమేంటి చెప్పండి? ఫలింపు లేదు. క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా నువ్వు ఫలించావు అనటానికి ఇదొక కారణం. ప్రియమైన వారు, మనము యెహోవా కొరకు ఒక క్రొత్త కీర్తన పాడుడి అని బైబిల్లో రాయబడింది. అంటే పాడిని పాడదని కాదు, అవి పాడుతూనే కొత్త పాటలు కూడా మనం పాడాలి. అదే ఫలిస్తున్నావు అని అర్థం. మా ఇంట్లో మామిడి చెట్టు పోయిన సంవత్సరం కాకుండా అటు పోయిన సంవత్సరం 4-5 కాయలు కాసిందేమో.
కానీ పోయిన సంవత్సరం 50-60 కాయలు కాసింది. ఈ సంవత్సరం కొంచెం పూత తక్కువ వచ్చింది. మరి నేనేమంటున్నానంటే కోపం వచ్చిన తర్వాత నీకు చెప్పండి, మీ ఇంట్లో అలా ఉంటే అడవిలో ఉన్న పిచ్చి మొక్కలాంటి మనలను ద్రాక్ష తోటలో ఉంచి ద్రాక్ష చెట్టుకి మనల్ని అంటు కట్టి నీరు కట్టి ఎరువు వేసి అది కాయాలని సంవత్సరం తర్వాత సంవత్సరం, సంవత్సరాలు సంవత్సరాలు దేవుడు ఎదురు చూస్తున్నాడు, బోరుస్తున్నాడు. ఈ సంవత్సరాన్ని కాసిద్ది, ఈ సంవత్సరాన్ని కాసిద్ది, ఈ సంవత్సరాన్ని ఫలిస్తారు, ఈ సంవత్సరాన్ని ఫలిస్తారు, ఈ సంవత్సరాన్ని పుష్పిస్తారు, ఈ సంవత్సరాన్ని పుష్పిస్తారు, ఈ సంవత్సరమైన ఇంపైన సువాసనగా పరిమళ సువాసనగా ఉంటారు, ఈ సంవత్సరమైన ఇంపైన సువాసనగా పరిమళ సువాసనగా ఉంటారని దేవుడు అనేక సంవత్సరాలుగా చూస్తున్నాడు. కానీ మన జీవితంలో మనము దేవుని నమ్మినటువంటి క్రొత్తలో ఎలాగైతే భక్తి చేశామో అదే భక్తి అలా కంటిన్యూ అవుతుంది. కానీ మహా అయితే ఒక్క మెట్టేమో ఎక్కుంటారు, కానీ ఉన్నతమైన మెట్లు మీరు ఎక్కలేకపోతున్నారంటే దానికి కారణం ఏంటి చెప్పండి? మీరు ఫలించలేకపోతున్నారు. దానికి కారణం ఎవరో అంటే ఎవరి మీద మనం వేయాల్సిన అవసరం లేదు, దానికి కారణము నీవే. దేవుని కుమారుడిగా కుమార్తెగా ఎన్నో సంవత్సరాలుగా భక్తి చేస్తున్నా నువ్వు దేవునిలో ఫలించలేకపోవడానికి గల కారణం, నీవు దేవునిలో ఫలించలేకపోవడానికి గల కారణం నీవే. ఒకప్పుడు అందరికంటే ముందుగా వచ్చేదానివి, ఇప్పుడు అందరికంటే అందరి తర్వాత వస్తున్నావంటే నీళ్ళు ఏం లేదు చెప్పండి, ఫలింపు లేదు. ఒకప్పుడు ఏ ఆరాధన మానేదానివి కాదు, ఇప్పుడు మానేస్తున్నావంటే ఫలము తగ్గిపోతుందా, ఫలించుకుంటూ వెళ్ళిపోతున్నావా చెప్పండి? ఒకప్పుడు ఎక్కడ ప్రార్థన అంటే అక్కడికి వచ్చి ప్రార్థనలో పాల్గొని ప్రభుని ఆరాధించేదానివి, ఇప్పుడు అలా గడపలేకపోతున్నామంటే దానికి గల కారణము ఎవరు? నీవే. ఫలిస్తున్నావా, నిష్ఫలిస్తున్నావా? ఒకప్పుడు దేవుడు అంటే ఎంతో ఆసక్తి ఉండి దేవుని పని అంటే కొన్ని వేల రూపాయలు ఇచ్చేదానివి, కానీ ఈరోజు నువ్వు ఇవ్వకుండా నీ చేతిని బిగబడుతున్నావంటే నువ్వు ఫలించుకుంటూ వెళ్తున్నావా, ఫలము తగ్గిపోతుందా? ఒకప్పుడు ఘనంగా ఇచ్చి ఇప్పుడు ఘనహీనంగా ఇస్తున్నావంటే ఫలించినట్ట ఫలించనట్ట? ఇలా మన ఆత్మీయ జీవితంలో ఉన్న అన్ని కోణాలు మనం చూసుకుంటే ప్రతి రంగంలో ప్రతి కోణంలో మనము రోజు రోజుకి, నెల నెలకి, సంవత్సర సంవత్సరానికి మనలో ఉన్న ఫలములు కనుమరుగైపోతున్నాయి, కుళ్ళిపోతున్నాయి, పాడైపోతున్నాయి. ఆ ఫలములు పాడైపోవటం వలన ఈ చెట్టుకే ఏమొచ్చేస్తుంది చెప్పండి? చేటు, రోగం, తెగులు. ఆఖరికి నిన్ను బట్టి నీకు నీవే నీ జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు.
ఫలించు. ఒకప్పుడు నేను ప్రార్థన చేసానండి, ఒకప్పుడు గురించి ఎందుకు ఇప్పుడు? ఒకప్పుడు నేను పాటలు పాడేదాన్ని, ఇప్పుడు? ఒకప్పుడు నేను దేవునికి ఎంతగానో ఇచ్చాను, మరి ఇప్పుడు? ఒకప్పుడు నేను పరిచర్య చేసేదాన్ని, మరి ఇప్పుడు? ఒకప్పుడు దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, ఇప్పుడు కూడా వద్దా? ఒకప్పుడు దేవుడికి సమృద్ధి ఇచ్చాడు, ఇప్పుడు వద్దా? ఒకప్పుడు నీ అవసరాలు మొత్తం తీర్చాడు, ఇప్పుడు వద్దా? కావాలి, అంతకంటే కావాలి, అంతకంటే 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 కావాలి అని మనం దేన్నైతే కోరుకుంటామో అది ఒకటి రెండులలో ఉండదు, పదులు ఇరవైలు వందల్లో ఉంటుంది అవసరాలు మన కోరికలో. కానీ మనం దేవుని కొరకు ఫలములు ఫలించడానికి మాత్రం ఏళ్లతో లెక్క పెట్టుకునే ఫలాలు మాత్రం నీలో కనబడుతున్నాయి. అన్ని కోణాల్లో ఎలాగైతే నీవు దీవించబడాలని ఆశపడుతున్నావో అన్ని కోణాల్లో నీవు ఫలించాలని దేవుడు కూడా ఆశపడుతున్నాడు. స్తోత్రం చెప్పండి. మరి ఎందుకు ఫలించలేకపోతున్నావు? What happen? దేవుడు నీవు ఫలించడానికి సేవకుడనే వ్యవసాయకుడిని ఏర్పాటు చేసుకొని నువ్వు ఏ రంగంలో ఏ కోణంలో ఫలించాలో దేవుడు ఏర్పాటు చేసుకొని, ఇదిగో నీకు కొన్ని విత్తనాలు ఇస్తున్నా, ఆ విత్తనాలు జల్లు. ఎక్కడ? హృదయంలో. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏంటా విత్తనం చెప్పండి? స్తోత్రం చెప్పండి గట్టిగా. అవన్నీ ఫలములు, ఆ విత్తనం ద్వారా వచ్చే ఫలాలు. కానీ విత్తనం వాక్యం. స్తోత్రం చెప్పండి గట్టిగా. విత్తనం ద్వారా వచ్చేటువంటి ఫలం. కానీ విత్తనం ఏంటి చెప్పండి? వాక్యం. ఒక మనిషి ఆశీర్వదించబడాలంటే చదివే ఉండాల్సిన అవసరం లేదు. ఒక మనిషి ఫలించడానికి చదువే అవసరం లేదండి. నేను అంటాను, నువ్వు నిజమైన దేవుని కుమార్తెవైతే, కుమారుడు అయితే వాక్యాన్ని హృదయంలో ముద్రించుకుని దాని ప్రకారం నడవటం ప్రారంభించు. నష్టము కలిగిన, కష్టము కలిగిన, శ్రమైన, హింస అయిన, ఉపద్రవమైన, కరువైన, ఖడ్గమైన ఆ వాక్య ప్రకారంగా ప్రవర్తించడం కనుక నీవు అలవాటు చేసుకోగలిగితే నీలో సేవకుడు ద్వారా దేవుడు విత్తినటువంటి ఆ వాక్యమే నిన్ను 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలింపజేస్తుంది. స్తోత్రం చెప్పు గట్టిగా. కానీ దేవుడమ్మ తన సేవకుల్ని ఏర్పాటు చేసుకుని వాక్యం అనే విత్తనాన్ని గృహ కూడికలలో, శనివారం సిద్ధపాటు కూడికలలో, సువార్త సభలలో, యూట్యూబ్ ఛానల్ ద్వారా, టీవీల్లో ఉన్నట్టు వాక్యాల ద్వారా, ఆదివారం ఆరాధనల ద్వారా దేవుడు ఎన్నిసార్లు హృదయంలో వాక్యం వేస్తున్నా ఒక్క వాక్యము కూడా సరైన నేలలో అంటే హృదయంలో పడట్లేదు. కొన్ని విత్తనాలు సేవకుడు వాక్యం అనే విత్తనాన్ని విత్తినప్పుడు కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయంట? త్రోవ పక్కన పడ్డాయంట. దేవుని యొక్క వాక్యాన్ని వింటూనే ఉంటారు, వస్తారు, వింటారు, కానీ యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 31వ వచనంలో కోటి రూపాయలు మాట్లాడుతూ చూడండి. ఆడ. నా జనులు రాదగిన విధముగా
వారు నీ యొద్దకు వచ్చి
వారు నీ యొద్దకు వచ్చి,
నా జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి
నా జనులుగా కాదంట, పేరుకి మాత్రం అందరి దృష్టిలో నా జనులు అన్నాడు. కానీ వచ్చి కూర్చొని వింటున్న వారిలో చాలామంది నా జనులైనట్టుగా ఉన్నారు, కానీ వాళ్ళు నా జనులు ఎందుకు కాదు? నా జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి,
మాటలు విందురు గాని
ఒకటి వస్తున్నారు చెప్పండి, ఒకటి. రెండవది ఏం చేస్తున్నారు? మూడవదిగా వింటున్నారు.
కానీ
అదిగో హాని, హాని అమ్మా, హనీ కాదు హాని. కానీ మనకి హనీ, మనకి ఇక్కడ హనీ ఏ మాత్రం కూడా వాక్యం గుచ్చుకోవట్లే మనకి, తీయగా బా భలే ఉందిరా వాక్యం, నాకు వెళ్ళిపోతున్నాం. కానీ హృదయంలోకి వెళ్ళట్లే. రాదగిన విధముగా వస్తున్నారు, నీ ఎదుట కూర్చుంటున్నారు,
మాటలు విందురు గాని
నీ మాటలు వింటున్నారు, కానీ వాటిని అనుసరించి ప్రవర్తింపరు.
వాటిని అనుసరించి
ఒక్క మాట అండి, ఎంతమంది ఉన్నారు మీలో? ఎవరికి చెప్పొద్దు, మీ జీవితాన్ని మీరు పరిశీలన చేసుకోండి. ఇది ప్రభువు మాట, నా మాట కానే కాదు. అందరిలాగా వస్తున్నావు, ఆయన కుమార్తెల్లాగా వస్తున్నావు. ఎవరు ఆయన కుమార్తెలు? ఎవరు ఆయన కుమారులు? ఎవరైతే ఆయన మాటల ప్రకారము జీవిస్తారో వారు ఆయన పిల్లలు. నువ్వు వస్తున్నావు, వింటున్నావు, వెళ్ళిపోతున్నావు, వస్తున్నావు, కూర్చుంటున్నావు, వింటున్నావు, వెళ్ళిపోతున్నావు. వాక్యాలు మాత్రం అనుసరణ లేదు. ఏంటి వాక్యానుసారంగా జీవిస్తున్నావా? ప్రార్థన చేస్తున్నా అయ్యగారు. ప్రార్థన నువ్వు చేయటం ఏంటి? అందరూ చేస్తున్నారుగా, అందరు దేవుళ్ళ దగ్గర ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నాయి, నువ్వు పాడటం ఏంటి? పెద్ద పెద్ద అసలు నీకు క్రిస్టియన్స్లో కంటే బయట పెద్ద మామూలు సింగర్లు లేరు, నువ్వు పాడటం ఏంటి? వాక్యం చదువుతున్నారు, నువ్వు చదవటం ఏంటి? రాజకీయ నాయకులు కూడా చదువుతున్నారు అప్పుడప్పుడు, హిందూ మతోన్మాదులు కూడా బైబిల్ చదువుతున్నారు, నువ్వు చదవటం ఏంటి? ఇదే వాక్య ప్రకారం జీవించినట్టు ఇదే? ఇది చేయొద్దని కాదు, ఇది నువ్వు మాత్రమే కాదు, అందరూ చేస్తున్నారు ఇది. ఇదే బైబిల్ అన్యులు కూడా చదువుతున్నారు తప్పులు చూపడానికి. నువ్వు చదివితే నీకు ఎటువంటి ఉపయోగం లేదు, వాళ్ళు చదవటం వలన కనీసం ఎత్తి చూపడానికైనా ఉపయోగం కనబడుతుంది. కానీ ఏది ఏం చెబుతా దాని ప్రకారం చేస్తున్నావా? ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఎన్నోసార్లు టైంకి మందిరానికి రావాలి అని చెప్పాను. ఎగ్జాంపుల్ దేవుడు మాట్లాడాడు, క్రమము, సమయాన్ని సద్వినియోగం అన్నాడు. రాదగినట్టుగా వస్తున్నారు, వినాలి. రాదగినట్టుగా వస్తున్నారు, కూర్చుంటున్నారు, వింటున్నారు, చేస్తున్నారా? సమాధానం చెప్పండి. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి జనులైనట్టుగా వస్తున్నావా, దేవుని జనుడిగా వస్తున్నావా చెప్పండి.
Through the word of God only. వాక్యం ద్వారా మనం చూస్తే అర్థమవుతుంది. జనులైనట్టుగా వస్తున్నావు కానీ ఆయన కుమారుడిగా కుమార్తెగా మాత్రం అట్లా. ఆయన కుమారుడు ఆయన కుమార్తె ఎవరంటే ఎవరైతే ఆయన వాక్య ప్రకారం జీవిస్తారో ఆయన పిల్లలు. అప్పుడు నా పిల్లలు అంటాడు దేవుడు. కానీ నా పిల్లల్లాగా వస్తున్నారు అని ఎందుకంటున్నాడు ఇక్కడ? వీళ్ళందరూ నా పిల్లల్లాగా అని ఎవరు అంటున్నారంటే అందరిలాగా వచ్చి కూర్చొని విని వెళ్ళిపోయేవారు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వాక్య ప్రకారం నడవరక, అయ్యో అయ్యగారు మారు మనసు తగిన ఫలం ఫలించాలన్నాడు. ఇదిగో మారు మనసు పొందిన వారి లక్షణాలు ఇవి, మారు మనసు పొందిన వారు జీవించాల్సిన జీవితం ఇది, నేను ఇలాగ జీవించాలి, ఇలాగ మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి, ఇలా జీవించాలని ఒక్కళ్ళకైనా రోషము రోషము రోషం వస్తే అది క్రైస్తవ జీవితం. కానీ విచిత్రం ఏంటంటే కోపం వస్తుంది. ఏమవుతుందండి? రోషం రావట్లే, ఏమవుతుంది? కోపం వస్తుంది. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే నువ్వు ఫలించాలి, శపించబడకూడదు, నరకబడి అగ్నిలో వేయబడకూడదు. మరి ఎన్నిసార్లు దేవుడు తన వాక్యం అనే విత్తనాన్ని సేవకుల ద్వారా నీ హృదయంలో విత్తినా వింటున్నావు కానీ దాని ప్రకారము అందరిలాగా వస్తున్నావు, కూర్చుంటున్నావు, వింటున్నావు కానీ దాని ప్రకారం నడవట్లేదు. ఆ వాక్యాన్ని అపవాదులు ఎత్తుకెళ్ళిపోతున్నాడు. కారణం ఏంటి? నీ దగ్గర ఉంటే ఏదో రోజు ఫలితం అని. అడేం చేస్తున్నావు? దాన్ని దూరం చేస్తాను, నిన్ను వాక్యాన్ని దూరం చేస్తున్నావు, ప్రార్థనలు దూరం చేస్తున్నావు, సంఘ కోడికలు దూరం చేస్తున్నావు, గృహ కోడికలు దూరం చేస్తున్నావు, అన్నిటికీ దూరం చేస్తున్నావు. కారణం నీవు ఫలించకూడదు. దేవుని ఉద్దేశం ఏంటి? నువ్వు ఫలించాలి. ఎవరి ఉద్దేశం నెరవేరుస్తున్నావు? అపవాదికుడి ఉద్దేశం నెరవేరుస్తున్నావు. అందుకే ఫలించలేకపోతున్నావు. కొన్ని విత్తనాలు ఆడబడ్డాయంట, రాతి నేల మీద పడ్డాయంట. దేవుని నమ్మిన కొత్తలో, మందిరానికి వెళ్ళిన కొత్తలో వాళ్ళు ఏ ప్రార్థన మానరు, ఏ పూట ప్రార్థన మానరు, ఎక్కడికి వెళ్తున్నా ప్రార్థన మానరు. కానీ క్రమక్రమంగా అలా వెళ్తున్నప్పుడు, అలా ఇంత భక్తి చేసుకుంటే అలా వెళ్ళగానే ఎప్పుడైతే శోధనలో పడతారో, రోగంలో పడతారు, కష్టంలో పడతారు, వారి భక్తి ఏమైపోద్ది? ఎడిపోద్ది, వాడిపోద్ది, మాడిపోద్ది, పాడైపోద్ది, నశించిపోద్ది. రాతి నేల ఉందంట కింద, పైన భూమి ఉన్నంత వరకు బాగానే మొలిచింది. ఎప్పుడైతే ఆ వేరు ఆ రాయికి తగిలిందో ఎండిపోకపోతే ఏం చేసింది? నువ్వు దేవుణ్ణిలో వెళ్తున్నప్పుడు బాగానే ఉంటుంది. అలా అలా వేరు దేవుణ్ణిలో అలా వేరు తన్నుతున్నప్పుడు రాయి తగిలింది, ఏం చేయాలి చెప్పండి? రాతి మీద నుంచి నీ వేరులు తీసి భూమిలో జాపెట్ట జాపు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇక ఆడే ఉందా భూమి లేదా? ఇంక చుట్టుపక్కల ఏర్లు ఎట్ట ఇట్టలు రాదు, ఎట్టే వెళ్ళాలా? స్తోత్రం చెప్పండి గట్టిగా. మార్గాలు ఉంటాయి కదా, సమస్య వచ్చినప్పుడు మార్గం ఉంటుంది, కష్టం వచ్చినప్పుడు మార్గం ఉంటుంది. దేవునికి ఆలోచన, వివేచన, తెలివితేటల జ్ఞానాన్ని ఇచ్చాడు. నువ్వు పశుప్రాయుడివి, పశుప్రాయురాలివి కాదు కదా.
నేను ఇంత ప్రార్థన చేస్తున్నా, నాకెందుకు ఈ కష్టం వచ్చిందని నువ్వు అలాగే ఉంటే ఎండిపోతుందా, ఫలిస్తుందా? దేవుని ఉద్దేశం ఏంటి చెప్పండి? దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. నీవు ఫలించడానికి, ఫలించని నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోకూడదని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. స్తోత్రం చెప్పండి. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయంట? ముళ్ళ పొదలు. చూసారా? అది వాక్యం అంటే టక్కున అందుబాటులో ఉంటారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయంట? ముండ్ల పొదల్లో పడ్డాయంట. ఈ ముండ్ల పొదలు అంటే ఏంటి చెప్పండి? వీళ్ళు బాగానే ఎదుగుతారండి, ఎదుగుతారు, బాగానే ఎదుగుతారు. కొన్ని చెట్లు మంచిగా ఎదగవు, ఎట్టు ఎదగాల్సిన ఇట్టు ఎదుగుతుంటాయి, ఇట్టు ఎదుగుతుంటాయి, ఇట్టు ఎదుగుతుంటాయి. ఈ పక్కన ఉన్న ముళ్ళు ఏం చేస్తాయి? దాన్ని కప్పేసేస్తాయి, ఇక ఎదగదు. ముండ్ల కంపలు అనేవి ఐహిక విచారములు, ఇతర ఆపేక్షలు అని రాయబడింది బైబిల్లో. నీ బ్రతుకుని నీవే ముండ్ల కంపల్లో తీసుకెళ్తున్నావు, దేవుడు కాదు. నీ మీద ముళ్ళ కిరీటం పెట్టట్లేదు దేవుడు. నీకోసం ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు, నీ మీద ముండ్ల కంపలు పెడతాడా దేవుడు? చక్కగా నువ్వు బ్రతకడానికి ఏం కావాలి చెప్పండి? ఓ మంచి గృహం, ఆరోగ్యం, కూడు, గుడ్డ, అంతేనా? నీరు, ఎన్ని ఇస్తున్నాడు కదా. ఇది చాలన్నట్టు అదిగో ఆ ఇంట్లో డబుల్ కాట్ బెడ్ ఉంది, నా ఇంట్లో కూడా. అదిగో ఆ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, నా ఇంట్లో కూడా. ఎవరో ఫ్రిడ్జ్ కొన్నారు, ఎవరో ఏసీ కొన్నారు, ఎవరో ఆటో కొన్నారు, ఎవరో కారు కొన్నారు, ఎవరో బండి కొన్నారని సమయోచితంగా దేవుడు నీకు ఇస్తాడు. కానీ వాటిని దృష్టిలో పెట్టుకుని భక్తి చేస్తే నువ్వు ఫలించలేవు. అది చెబుతున్నా. స్తోత్రం చెప్పండి. అందుకే దేవుని దగ్గర నుంచి మనము ఆశించకూడదు ఏది కూడా. ప్రార్థన చేయి, మైండ్లో పెట్టుకుని అదే రిపీట్ అవ్వకూడదు. ఏంటి ఏంటి వచ్చిందరా అది వచ్చిందరా రిపీట్ అవ్వకూడదు. ప్రార్థన వదిలిపెట్టాలి అంతే, వదిలిపెట్టాలి అంతే. లేకపోతే అది నీకే ప్రమాదకరంగా మారిపోద్ది. లేనిపోయిన ఆశలు, లేనిపోయిన ఆపేక్షలు, ఉన్న డబ్బు సరిపోదని ఆదివారం కూడా సంపాదించుకున్న డబ్బు గల ధనాపేక్ష, ఇంకా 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 సంపాదించాలి. రైట్, మంచిది, వెరీ గుడ్. కానీ ప్రభు సమయాన్ని ప్రభువుకి ఇవ్వాలి. లేనిపోయినటువంటి విచారాలు, లేనిపోయిన విచారాలు, భర్త గురించి విచారపడుతుంటావు, పిల్లల గురించి విచారపడుతుంటావు, అత్తల గురించి, మామల గురించి, కొడుకుల గురించి, కూతుల గురించి, అమ్మల గురించి, నాన్న గురించి, వాళ్ళ గురించి, యోగ గురించి, నీ గురించి, అందరి గురించి విచారపడి ఏమైనా బాగు చేయగలవా? నీ వలన అవుతుందా? అవుతుందా? ఏదైతే ఆలోచిస్తున్నావో దాన్ని నీ యొక్క మైండ్లోంచి రిమూవ్ చేయి, తీసేయాలి. ఏం చేయలేవండి. నువ్వు ఎంత నీ భర్త మారట్లేదా? ప్రార్థన చేయి, ఆలోచించకు. మళ్ళీ నువ్వు నీ రోగాలు తెచ్చుకుంటావు, మళ్ళీ ప్రార్థనకి వెళ్తున్నా రోగం వస్తున్నా, మళ్ళీ ఇదో గోల.
నీ ఆలోచనలు బట్టి నీకు రోగాలు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నీ భర్త మారట్లేదా? ప్రార్థన చేయి, ఆలోచించకో. ఏ ముండల కంపలో నిన్ను ఎదగనియ్యో. కాసేపు ప్రార్థన చేస్తావు, ఛీ, జీవితం ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నా మారట్లేదు, ఇంకా ప్రార్థన ఎందుకని చెప్పి కోపం వచ్చి ప్రార్థన మానేస్తాం. అది ప్రభువు మాట. ప్రభువు మాట మాట్లాడుతుంది. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ముందు మనం ఆలోచించడం మానాలి, ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. స్తోత్రం చెప్పండి. ఏడితే ప్రార్థనలు ఏడ్చాయి, తర్వాత హాయిగుండు. నువ్వు అమ్మో ఏంటి, అమ్మో ఏంటి, అమ్మో ఏంటి అని అన్నావు అనుకోండి, మారరు. మనం ప్రార్థనల పూర్వకంగా ఉండాలి. వాక్య ప్రకారంగా ప్రవర్తిస్తే మన కుటుంబీకులందరూ మారతారు. కొన్ని విత్తనాలు ఏడబడి అంట ముండ్ల కంపల్లో పడ్డాయి. ఎందుకు పడుతున్నాయి? మంచిగా ఎదిగే చెట్టే కదా, వెళ్ళి ఆ చెట్టు ముండ్ల కంపలు ఎందుకు పడుతుంది? ఎందుకో ముండ్ల కంపలు చెట్టు మీదకి వస్తున్నాయి. వచ్చినప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే లేనిపోయిన నువ్వే, నీవే లేనిపోయిన కొడి తెచ్చుకున్నావు. లేనిపోయిన విచారాలు, లేనిపోయిన కోరికలు, లేనిపోయిన ఆశలు, లేనిపోయిన ఆపేక్షలు, ఇవి మానుకుంటే నువ్వు ఫలిస్తావు. స్తోత్రం చెప్పండి. మానేయండి. అది కావాలి, ఇది కావాలి, ఇది వద్దండి, మానేయండి. నువ్వు నమ్మకంగా భక్తి చేయి, అన్నీ వచ్చేస్తాయి. ప్లానింగ్ చేయకపోయినా అన్నీ ఒకటే వచ్చేస్తాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కనుక మనము ఫలించకపోవడానికి కారణం నీవే. ఎందుకంటే వాక్యాన్ని వింటున్నావు, మొట్టమొదటిగా దాన్ని ప్రకారము జీవించడం లేదు. రెండవదిగా వాక్యము వింటూ దాని ప్రకారం కొంతకాలం నడుస్తున్నావు, కానీ శ్రమలు రాగానే, కష్టాలు రాగానే ఏమవుతుంది? ఆత్మీయ జీవితంలో భక్తి జీవితం సన్నగిల్లిపోతుంది. నువ్వు టోటల్గా నువ్వు భక్తి చేయటాన్నే మానివేసే పరిస్థితి, ప్రార్థనకు రావటాన్నే మానివేసే పరిస్థితి, ప్రార్థన చేయటాన్నే మానివేసే పరిస్థితి ఏర్పడుతుంది. కారణం కష్టాల శ్రమలను బట్టి నువ్వు వెనకడుగు వేయటం వలన. మూడవదిగా లేనిపోయిన విచారాలు, లేనిపోయిన ఆపేక్ష, లేనిపోయిన కోరికలు, లేనిపోయినటువంటి ఆశలు పెట్టుకోవటం వలన నీవు ఫలించలేకపోతున్నావు. ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. నా విత్తనాన్ని, వాక్యం అనే విత్తనాన్ని నేరుగా నీ హృదయంలో ముద్రించుకో, నేను ఫలింపజేస్తాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను ఫలింపజేస్తాను. నేను నా యందు మీరును, మీ యందు, మీ హృదయంలో, నీ భూమిలో, నీ మనసులో, నీ జీవితంలో నా మాటలు ఉండిన ఎడల మీరు బహుగా ఫలించుదురు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కనుక లేనిపోయిన విచారాలు పెట్టుకోకండి. నీవు ఫలించకపోవడానికి నీవే కారణం. నీవు ఫలించాలంటే ఈ రోజు నుంచి దేవుని యందు మీరు ఉండాలి. అంటే ప్రతి ఆరాధనలో పాల్గొనాలి, నీ యందు దేవుని మాటలు ఉండాలి. చెప్పబడిన ప్రతి వాక్య ప్రకారం నీవు దీవించాలి. అప్పుడు మీకు ఏది ఇష్టమో అడుగుడి, దేవుడు అది అనుగ్రహిస్తాడు, మిమ్మల్ని బహుగా ఫలింపజేస్తాడు. మరి నువ్వు ఫలించకపోతే మరి కూడా తెలియాలిగా. మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనంలో దేవుని సన్నిధానానికి వస్తూ కూడా ఫలించని వారి జీవితాలు ఎలా ఉంటాయో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడినది.
గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. చెట్టు అంటే ఎవరు ఇక్కడ? చెట్టు అంటే ఎవరండి ఇక్కడ? గొడ్డలే. తీర్పు. నరకబడి అగ్నిలో. ఏంటా అగ్ని? నరకమే. అదే ఫలించబోతే నరికేస్తారా? ఈయన దేవుడు అండి. ఫలించబోతే నరికేస్తారా? రమ్మా, ఈయన దేవుడు. నీ ఇంట్లో మా చెట్టు పెట్టినావు, కాయలుగా అట్లా చూసుకుని ముడుచుకుంటావా? ఇంట్లో పెట్టిన పూల చెట్టు అయినా కాయల చెట్లైనా అది ఫలిస్తేనే నువ్వు సంతోషంగా ఉంటావు, లేకపోతే నరికేసి పొయ్యిలో పెడతావు. అవునా కాదా చెప్పండి? మన జీవితాలు కూడా అంతే. దేవుని సన్నిధానికి వస్తే కూడా నువ్వు ఫలింపు లేని జీవితం. మారు మనసుకు తగిన ఫలింపులైనా, ఆత్మానుసారమైనటువంటి ఫలింపైనా సరే, శరీరానుసారమైన ఫలింపైనా సరే, ఏ ఫలింపు నీలో లేకపోయినా నరకంలో వేయబడతావు. బహుగా ఫలిద్దాం, ప్రభువుకు మహిమకరంగా జీవిద్దాం, దేవుని వాక్య ప్రకారముగా ఈ లోకంలో బ్రతుకుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.